సుందరకోట రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన స్పీకర్ అయ్యన్న. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం సరుగుడు సుందరకోట పంచాయతీలో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గ్రామంలో తొలిసారిగా ప్రవేశించడంతో గిరిజన మహిళలు హారతులు పట్టి ఆహ్వానించారు. అనంతరం శిలా ఫలకాన్ని ఆవిష్కరించి రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ ఎన్నికల హామీ మేరకు రెండు పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. అభివృద్ధి పనులు నిరంతరం కొనసాగుతున్నాయని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడడం ద్వారా మరింత అభివృద్ధి సాధించనున్నట్లు చెప్పారు. గ్రామాల్లో సౌరశక్తి ఆధారంగా తాగునీరు అందించేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు. నాతవరం మండలంలో గత ఆరు నెలల్లో ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో అభివృద్ధి పనులు పూర్తి చేసినట్లు వెల్లడించారు. రాబోయే ఐదేళ్లలో తాండవ రిజర్వాయర్ గేట్లు, కాలువల మరమ్మతుల కోసం ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల నిధులు కేటాయించామన్నారు. యాభై మూడు వేల ఎకరాలకు సాగునీరు అందించడం లక్ష్యమని తెలిపారు. పోలవరం నీటిని తాండవకు తరలించేందుకు ప్రణాళికలు అమలు చేయనున్నట్లు వివరించారు. మండలంలోని మూడు హాస్టళ్లకు ముప్పై ఎనిమిది లక్షల వ్యయంతో మరమ్మతులు చేస్తుండటంతో పాటు విద్యుత్ సమస్యల పరిష్కారానికి అదనపు కరెంటు స్తంభాలు ఏర్పాటు చేస్తున్నామని స్పీకర్ తెలిపారు. సరుగుడు జలపాతాన్ని పర్యాటక ఆకర్షణగా అభివృద్ధి చేయడం ద్వారా స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించడంపై దృష్టి సారించినట్లు వివరించారు. అర్హులైన గిరిజనులకు భూ పట్టాలను నెల రోజుల్లో పంపిణీ చేస్తామని స్పీకర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో R D O V V Ramana, Nathavaram M R O Venugopal, Tandava project chairman Karaka Satyanarayana, T D P అధ్యక్షుడు నందిపల్లి రమణతో పాటు స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉంది నాకు. నేనే మొన్న అన్నా, నేనే స్వయంగా వచ్చి శంకుస్థాపన చేస్తానని చెప్పి చెప్పాను, మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా ఇవాళ నేను ఆ, కొంచెం ఇబ్బంది అయినా, వర్షం వచ్చిన ఇబ్బంది అయినా సరే నేను వెళ్తాను, కంపల్సరీగా వెళ్దాం, వెళ్ళి నేనే స్వయంగా వెళ్ళి కొబ్బరికాయ కొడతానని చెప్పి నేను రావడం జరిగింది. మరి అందరూ ఘన స్వాగతం పలికి నాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరి ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే నేను ఈ స్థానంలో ఉన్నానంటే ఈవేళ చాలా పెద్ద స్థానం నాకు ఇచ్చే చంద్రబాబు నాయుడు గారికి, కానీ, ఆనంద మన పవన్ కళ్యాణ్ గారు కానీ మంత్రి చేశాను, చాలాసార్లు చేశాను మంత్రి, ఐదారు సార్లు చేశాను మంత్రి నేను, ఎమ్మెల్యే తొమ్మిది సార్లు చేశాను. అది కాదు ముఖ్యం, ఈవేళ సభాపతిగా అసెంబ్లీలో కూర్చొని ఆ కుర్చీలో కూర్చొని అవకాశం కల్పించింది చంద్రబాబు గారైనా, దా వాళ్ళకంటే ముందు మిమ్మల్ని మిమ్మల్ని రుణపడి ఉన్నాను నేను. మీకు మొన్న మీరు ఎమ్మెల్యే గెలి గెలిపించకపోతే సభాపతి ఇస్తారు వీళ్ళు.
ఇస్తారా? దగ్గరికి కూడా రానివ్వరు నన్ను. మనం మీరు అందరూ కలిసి దానికి ఓట్లేసి గెలిపించారు కాబట్టి ఇవాళ సభాపతిగా అయ్యారు. సభాపతిగా అయ్యారు కాబట్టి ఈ నాలుగు డబ్బులు తీసుకొచ్చి రోడ్లు వేయగలుగుతున్నాం. అంచేత ముందుగా నేను ఈ స్థానంలో ఉన్నానంటే కారణం మీరు. అంచేత మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. తప్పనిసరిగా తీర్చుకుంటాను. అన్ని మీరు అడిగిన చేస్తాను ఈ ప్రాంతానికి. అలాగే నాయకులు కూడా కష్టపడి పనిచేయండి. ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేయండి. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం. రాష్ట్రం ముఖ్యం. ఇలా మీరు మీరు మీ ఊరి కోసం ఎలాగ ఆలోచిస్తున్నారో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ రాష్ట్రం కోసం కూడా ఆలోచించాలి. రాష్ట్రం బాగుంటే నాలుగు డబ్బులు వస్తాయి, నాలుగు డబ్బులు వస్తే ఈ ప్రాంతానికి ఖర్చు పెట్టవచ్చు అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన అందరం ఉంటాం. కావాలంటే ఎలక్షన్లు వస్తే ఎవరి పార్టీ కాదు వేసుకుంటారు ఓట్లు వేసుకోండి ఇష్టం వచ్చిన వాళ్ళకి, దాంట్లో అనుమానం లేదు. కానీ మీ ఊరు బాగుపడడం కోసం మీరు ప్రయత్నం చేయాలి. ఎలక్షన్లు వస్తే ఎవరిష్టం వాడిది, దాంట్లో మన ఇష్టం ఉంది, ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, దానికోసం నేను బాధపడను. కాకపోతే ఇవాళ ఐదు సంవత్సరాలు మనకు అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆరు నెలలు అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు ఉంది మన టైము. ఈ నాలుగు సంవత్సరాలు ఐదు ఆరు నెలల్లో ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాలు చేసి అక్కడ టూరిజంగా కూడా డెవలప్ చేయాలనేటువంటి నా కోరికని మరి మీరు అందరూ సహకరిస్తే చేద్దాం. పెద్ద కష్టమేం కాదు. మనకి కలెక్టర్ గారు మంచి కలెక్టర్ గారు వచ్చారు. ఆమె కూడా మహిళ, మీలాగే మహిళ. అలాగే ఆర్డీ గారు వచ్చారు. మంచి ఆఫీసర్లు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. తప్పనిసరిగా ఈ ప్రాంతాన్ని ఇంకా చేసిందే కాదు, ఇంకా చేయ చిన్న చిన్నవి ఉన్నాయి కార్యక్రమాలు, అవి కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ, మరి ఈ రోజు మీ అందరూ కూడా ఎంతో ఘనస్వాగతం పలికి తీసుకొచ్చారు నన్ను. అదొక అదృష్టం నాకు. ఆడవాళ్ళంతా దగ్గర నుంచి తీసుకొచ్చి పువ్వులు చల్లుకుంటూ ఆశీర్వదించి తీసుకొచ్చారు, అదృష్టంగా భావిస్తాను. మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేని చెప్పి ఈ నాయకులు మాట్లాడుతూ చెప్పాడు. కొన్ని విషయాలు కాగితాలు కూడా ఇచ్చారు. తప్పనిసరిగా ప్రజలకు అవసరమైన నేను తెలుసుకోవడం కోసం నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భం చేస్తూ, అలాగే ఈవేళ ఇక్కడ చూసుకుంటే కొన్ని విషయాలు రాసుకున్నాను నేను, ఇప్పుడే మాట్లాడుతూ ఉంటే రాసుకున్నాను నేను. దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే కరెంట్ పోల్స్. మీరు చెప్పింది చాలా రాసుకున్నాను కానీ ముఖ్యమైన టిక్ పెట్టుకున్నాను నేను. కరెంట్ పోల్స్ అవసరం, ఇంకేదంటే దేనికైనా కరెంట్ ఒకటి అవసరం. అంటే ఈ కరెంట్ పోల్స్ గురించి నేను నర్సీపట్నం వెళ్ళి వెంటనే దీనికి సంబంధించిన అధికారులు అందరూ పిలిపించి మాట్లాడి ఎక్కడెక్కడ ఏం చేయాలి, ఏమైనా ట్రాన్స్ఫార్మర్ ఎక్స్ట్రా కావాలా, మళ్ళీ లైటింగ్ ఎక్కడ ఫెయిల్ అవ్వకుండా చూడాలనుకుని ఏం చేయాలని చెప్పి ఆలోచించేసి నర్సీపట్నం వెళ్ళి అంటే మీటింగ్ పెడతాను నేను. అదొకటి. అలాగే రెండోది నాకు అప్పటి నుంచి కోరుకుంది, కింద వాటర్ ఫాల్ ఉంది, మీ అందరికీ తెలుసు. కిందనే ఫస్ట్ టైం నేను వెళ్ళాను అక్కడికి, ఇంతకుముందు ఒకసారి వచ్చి వెళ్ళి చిన్న చిన్న ఏం చేశాను కానీ పెద్దగా చేయలేకపోయాం.
అప్పుడు పన్నెండు లక్షలు ఎంత ఇచ్చాను నేను, అది కూడా సరిపోదు. అది మంచి వాటర్ ఫాల్. చాలా మంది విశాఖపట్నం నుంచి, తుని నుంచి, అనకాపల్లి నుంచి కొంతమంది వచ్చారు ఇక్కడికి మోటార్ సైకిల్ మీద వచ్చి నా దగ్గర చెప్పారు, సార్ మంచి వాటర్ ఫాల్ ఉందండి, కొంచెం అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పారు. ఇప్పుడు టూరిజం కూడా చంద్రబాబు నాయుడు బాగా డెవలప్ చేయడానికి సిద్ధపడుతున్నారు కాబట్టి మొన్నే పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న చింతపల్లి, పాడేరు, అరకు అన్ని చుట్టూ తిరిగి వెళ్ళారు. అతను కూడా టూరిజం గా డెవలప్ చేయాలని ఉంది. టూరిజం ఎందుకంటే ఇక్కడికక్కడ మనం కొంచెం సదుపాయాలు చేయగలిగితే, ఈ వాటర్ ఫాల్ దగ్గర సదుపాయాలు చేయగలిగితే, ఆ వాటర్ ఫాల్ దగ్గరికి విశాఖపట్నం నుంచి ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు, ఆ ఫ్యామిలీస్ తో వచ్చి సరదాగా రెండు రోజులు ఉంటారు ఇక్కడ.